ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Yadadri జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్లో కార్ అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మృతులను హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన వంశీగౌడ్, దిగ్నేష్, హర్ష, బాలు, వినయ్గా గుర్తించారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో మొత్తం ఆరుగురు యువకులు ఉండగా ఐదుగురు మృతి చెందారు. మణికంఠ అనే వ్యక్తి సురక్షితంగా బయటపడ్డాడు. యువకుల మృతితో వారి కుటుంబాల్లో విషాదం అలుముకుంది. పిల్లల మరణ వార్త విని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ప్రమాదానికి కారణమైన కారును సెల్ఫ్ డ్రైవ్ కింద తీసుకున్నట్లు గుర్తించారు పోలీసులు. కారు యజమాని ఏపీలోని గురజాల ప్రాంతానికి చెందిన రమేష్ కి చెందిందిగా నిర్ధారించారు.
ఎక్కడికి?
ర్యాపిడో కొట్టుకుంటా అని పోయిండు నైటు. మా చిన్న బాబు బండి తీసుకొని పోయిండు.
ఆహా! ఓకే. హ్మ్.
తీసుకొని పోయి అయితే నేను 12 గంటలకు ఫోన్ చేసిన ఒకసారి, లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.
మళ్ళీ 2:30 ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇగో 3 గంటలకు ఫోన్ చేసి మాట్లాడిండు.
హ్మ్. ఓకే. ఏ ఏ ఎక్కడ?
మమ్మీ వస్తున్నా అన్నాడు. ఇక్కడ పక్కన గల్లీలు ఉన్నా వస్తున్నా అంటే నువ్వు ర్యాపిడో ఆఫ్ చేసుకొని నైట్ ఏం చేస్తున్నావు, ఇంటికి రా అని చెప్పి అన్న.
హ్మ్.
అంటే వస్తున్నా మమ్మీ నువ్వు వండుకో అని చెప్పి నాకు మెసేజ్ కూడా చేసిండు వాట్సాప్లో.
హ్మ్.
నేను 500 కొట్టినా నీకు, నేను వస్తున్నా మమ్మీ అని నాకు మెసేజ్ కూడా చేసిండు.
హ్మ్. హ్మ్. ఓకే. మీరొక్కరే ఉంటారమ్మా? మీరొక్కరే ఉంటారా?
నేను మా ఇద్దరు బాబులు.
ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ అయినా మన స్టార్ట్ అయ్యి ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం. అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ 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 సైడ్ పోదామని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ కానీ వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆడలే, అందరికీ కింద మీద అయింది. నేను అద్దానికి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన. వాళ్ళు అల్లలో ఉన్నారు. రెండు కార్లు వచ్చినాయి. కార్లు వస్తే ఆపిన, వాళ్ళు ఆపలే, అట్లనే వెళ్ళిపోయారు. ఒక పాలంకులు వస్తే పాలంకులకి ఆపితే పోలీస్ సార్ వాళ్ళని పిలిచారు. మా సర్నార్ గవర్నమెంట్ అంటే స్టడీస్ ఆపేసినట్టు. వలిగొండ సైడ్ పోమని పోతున్నాం. స్టార్ట్
ప్రమాదం జరిగిన వెంటనే కారు అద్దం పగలగొట్టుకుని బయటపడ్డాడు మణికంఠ. మిగిలిన వారిని రక్షించేందుకు సాయం కోసం రోడ్డుపై వెళ్తోన్న కార్లను ఆపేందుకు ప్రయత్నించానని, కానీ ఎవరూ ఆపలేదన్నాడు మణికంఠ.
ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ అయినా మన స్టార్ట్ అయ్యి ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం. అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ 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 సైడ్ పోమని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ కానీ వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆడలే, అందరికి కింద మీద అయింది. నేను అద్దానికి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన. వాళ్ళు అల్లలో ఉన్నారు. రెండు కార్లు వచ్చినాయి. కార్లు వస్తే ఆపిన, వాళ్ళు ఆపలే, అట్లనే వెళ్ళిపోయారు. ఒక పాలంకులు వస్తే పాలంకులకి ఆపితే.
జలాల్పూర్ చెరువులో ఒక కారు యాక్సిడెంటల్గా పడడం వల్ల అక్కడ ఒక చనిపోయి ఉన్నారు కొద్దిమంది అనగానే ఇమీడియట్ మా పోలీస్ వాళ్ళు, మా ఎస్ఐ వాళ్ళందరూ కూడా సీన్కి రీచ్ అయ్యి చూడగా 6 మంది age 20 to 25 years age group వాళ్ళు స్పీడ్గా వచ్చి ఈ అక్కడ ఉన్న ఒక కడీలను గుద్ది చెరువులో పడడం అనేది జరిగింది. కారు అద్దం పగలగొట్టుకొని బయటకు వచ్చి ఉండడం జరిగింది. ఒకతను బతికిండు, మిగతా 5 మంది అయినారు చనిపోయిండ్రు. వాళ్ళందరినీ కూడా డెడ్ బాడీస్ కూడా అన్ని కూడా ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. ఎల్బీనగర్ ప్రాంతానికి చెందిన వాళ్ళు, వాళ్ళంతా ఫ్రెండ్స్. వాళ్ళు ఇట్లా కొత్తగూడెం నుంచి ఇట్లా వలిగొండ వెళ్దామని చెప్పి పొద్దున వెళ్తుండ్రు. ఈ క్రమంలో ఈ ఘటన జరిగింది. జలాల్పూర్ చెరువులో ఒక కారు యాక్సిడెంటల్గా పడడం వల్ల.